హాయ్ అండి, నమస్తే. గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శాకాంబరి ఉత్సవాలు జరిగాయండి. అలాగే శనివారం గోవిందనామాలు, విష్ణు సహస్రనామం, లలితా పారాయణం, గోరింటాకు పండుగ, పౌర్ణమి చంద్రుణ్ణి పాలల్లో కూడా చూశారండి. ఈ కార్యక్రమాలన్నీ మీరు చూడండి. నమస్తే.
అమ్మవారి మంగళారతి. బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై ఆదిలక్ష్మీ సహిత
ఇక్కడ పోయేద్దాం, అమ్మ దర్శనం చేసుకొని హారతి ఇచ్చొద్దాం.
లైటింగ్ తీస్తే
ఎంత తొందరగా అంటే అంత తొందరగా.
లైటింగ్ అమ్మవారి మీద పెడతా. ఓకేనా? అయిపోయిందా శివాని? అందరు అయిపోయింది అడుగు. అమ్మవారి రూపమే కనిపిస్తుంది కదనే. ఓకేనా? అక్కడ
ఎర్రని కనకాంబరాలు నా మనసే దవనముగా మాలల్లి నీ మెడ ఏతు.
పార్వతి ఏ భాగ్యాలు ఏ సిరి సంపదలు నిన్ను మేము అడుగుటలేదు. మంగళం
ప్రసాదం ప్రసాదం. కవిత ఒక ఫోటో తీద్దాం కదా, మొన్న నువ్వు లేవు కదా.
ఐదాకు చూడంగానే మొదలు ఐదాకు రాసుకోవాలి.
అందరు తీసుకున్నారా?
ఫోటో ఒక్కటి తీసుకో. ఏ కవిత, మేనేజ్ చేయి ఒక ఫోటో. ఒకటే ఫోటో, ఒకటే ఫోటో. శివాని, ఫోటో తీద్దాం.
35 మంది అందరు రండి రండి, ఫోటో తీస్తారు.